మకర రాశి వారికి సప్తమంలో గురువు సంచారం అంటే కర్కాటకం రేపు 18 నుంచి, కర్కాటకం అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 వరకు కర్కాటకంలో గురువు సంచారం. ఇటు మకర రాశికి సప్తమ స్థానం అంటే ఉచ్చ స్థానం. అంటే పుష్యమి, శతభిషం, విశాఖ మరియు ధనుర్మీన లగ్నాల వారితో వివాహం. అలాగే పుష్యమి, శతభిష, విశాఖ లగ్నాల్లో పడిన లగ్న పాయింట్ పడిన వారితో కానీ, అలాగే శతభిషం, విశాఖ, ఏంటి పుష్యమి ఈ నక్షత్రాల వారితో వివాహం జరగడానికి ఖాయం అని ఆ శాస్త్రం చెప్తా ఉంది. మకర రాశి వారికి ధనుర్మీన లగ్నాల వారితో కానీ, పుష్యమి, శతభిష, విశాఖ నక్షత్రాల్లో లగ్న పాయింట్ పడిన వారితో కానీ, ఆ నక్షత్రాల వారితో కానీ ఏంటి వివాహం 18 తర్వాత నుంచి, రేపు 18 తర్వాత నుంచి డిసెంబర్ 5 వరకు ఈ వివాహ ప్రయత్నాలు చేయడం, వాళ్ళతోటి మాటలు ఇవన్నీ వివాహాలు జరగడం కానీ, లేకపోతే ఒకవేళ ఏదన్నా ఈ వివాహం నిశ్చితార్థాలు జరిగిన తర్వాత జూలైలో మ్యారేజ్ ఉండొచ్చు. అలాగా వీళ్ళతోటి వివాహ ప్రయత్నాలు చేస్తుంటారు. ఒకవేళ తప్పితే జూన్ జూలై తర్వాతే మకర రాశి వారికి వీరితో వివాహ ప్రాప్తిమట. సప్తమ స్థానం మకర రాశి సప్తమ స్థానంలో గురు సంచారం అది.